అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాద అమ్మా బాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, సోదరిమణులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అబూ హురైరా రదియల్లాహు అన్హు వారిచే తన చెప్పులను ఇచ్చి పంపించి ప్రజలకు ఒక సందేశాన్ని ఇమ్మని చెప్పారు. ఆ సందేశం ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ హదీసు అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ఉల్లేఖిస్తున్నారు, సహీ ముస్లింలో వచ్చింది. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చుట్టూ అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు, అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు అన్హు వారు, ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారు, ఇంకా తదితర సహాబాలందరూ కూడా ఆయన చుట్టూ కూర్చొని ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు. ఈలోపు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఎక్కడికో బయలుదేరి వెళ్ళిపోయారు. చాలా సేపు చూశారు సహాబాలందరూ, ఆయన ఇంకా రాలేదు. అప్పుడు సహాబాలందరూ కూడా భయపడిపోయారు. ప్రవక్త గారు వెళ్ళిపోయారు, అకస్మాత్తుగా ఏదో అర్జెంటు పని పడి పోయినట్టున్నారు, ఇంతవరకు ఇంకా తిరిగి రాలేదు, ఎక్కడికి పోయారు, ఏమైనా ప్రమాదం ఏదైనా జరిగిందా అన్నటువంటి విషయం మీద ఆందోళన పడిపోయి భయపడిపోయారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వెతుక్కుంటూ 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 చాలా దూరం వెళ్ళిపోయారు. ఆయన ఒక తోట వద్దకు చేరుకున్నారు. ఆ తోట బనీ నజ్జారు తెగకు చెందినటువంటి ఒక వ్యక్తి తోట. ఆ తోటలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నట్టు గుర్తించారు. అయితే నాలుగు వైపులా గోడ ఉండటంతో అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ఆ తోటలోకి వెళ్ళడం చాలా కష్టమైపోయింది. ఒక కాలువ ప్రవహిస్తూ ఉంటే ఆ కాలువ వెంట ఆయన పట్టుకుని తోటలోకి వెళ్ళిపోయారు. చూస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ తోటలో కూర్చొని ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చూశారు, అబూ హురైరా ఏమిటి విషయం, ఇలా వచ్చావు ఏమని అడిగారు. అల్లాహ్ యొక్క ప్రవక్త, మీరు మా మధ్యన కూర్చొని మాట్లాడుతూ ఉన్నారా, ఉన్నట్టుండి అకస్మాత్తుగా మీరు వెళ్ళిపోయారు, మేమంతా భయపడిపోయాం, మీకేదో ప్రమాదం సంభవించిందని, మీకేదో ప్రమాదం బహుశా అయి ఉంటుందని మేము భయపడిపోయాము, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ ఇలా వచ్చాము, మీ యొక్క సహచరులు మిగతా వారందరూ కూడా వస్తున్నారు ప్రవక్త అని చెప్పారు. అప్పుడు అబూ హురైరా, ఇదిగో నా చెప్పులు తీసుకో, తీసుకొని వెళ్ళు, ఈ తోట బయట నీకు ఎవ్వరు కనిపించినా సరే, ఎవరు తోట బయట నీకు కనిపించినా సరే, అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు అన్న మాట ఎవరైతే చిత్తశుద్ధితో నిర్మలమైనటువంటి మనస్సుతో హృదయపూర్వకంగా పలికి విశ్వసిస్తారో వాళ్ళందరికీ స్వర్గ శుభవార్త ఇచ్చేయి, వారందరికీ స్వర్గ శుభవార్త వినిపించు అబూ హురైరా అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు వారి చేతికి ప్రవక్త గారి చెప్పులు ఇచ్చి ఈ మాట చెప్పి స్వర్గ శుభవార్త ఇమ్మని చెప్పి పంపించారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు ఆనందంతో ఆ చెప్పులు తీసుకొని తోట బయటికి ప్రజలకు చెప్పడానికి బయలుదేరుతున్నారు. ఇంతలోనే ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఎదురయ్యారు. ఎదురయ్యి అబూ హురైరా, ఆ చెప్పులు ఎవరయ్యా అని అడిగారు. ఇవే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చారు. ఎక్కడికి వెళ్తున్నావు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ చెప్పులు నా చేతికి ఇచ్చి ఈ విధంగా తోట బయట ఎవరు కనిపించినా అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవ్వడు లేడని అల్లాహ్పై విశ్వాసం ఉంచి ఎవరైతే చిత్తశుద్ధితో లా ఇలాహ ఇల్లల్లాహ్ పలుకుతారో వారందరికీ స్వర్గం ఖాయమని ప్రవక్త గారు చెప్పమన్నారు అన్నారు. అనగానే ఉమర్ రదియల్లాహు అన్హు వారికి చాలా కోపం వచ్చేసింది. ఒక్కసారి పిడికిలు బిగించి ఆయన హృదయం పైన ఒక్కసారి గట్టిగా గుద్దారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు వెల్లికిలా పడిపోయారు, ఏడ్చారు. ఏడుస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వెళ్ళారు. అబూ హురైరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైందని అడిగారు. అల్లాహ్ యొక్క ప్రవక్త, మీరు నా చేతికి చెప్పులు ఇచ్చి అల్లా తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడని చిత్తశుద్ధితో పలికిన వారికి స్వర్గ శుభవార్త ఇవ్వమని పంపారా? నేను వెళుతూ ఉంటే ఉమర్ రదియల్లాహు అన్హు వారు దారిలో అడ్డగించుకొని ఎక్కడికి వెళుతున్నావు అని చెప్పి ఈ విషయం వినగానే ఆయన నా గుండెల మీద ఒక గుద్దు గుద్దారు, నొప్పేస్తుంది ప్రవక్త అని ఆయన ఏడ్చుకున్నారు బోరున. ఉమర్, దేనికి చేశావు ఈ పని అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమర్ని అడిగారు. ఉమర్ రదియల్లాహు అన్హు అన్నారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, మీరు అబూ హురైరా చేతికి చెప్పులు ఇచ్చి మీరు అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడని చిత్తశుద్ధితో పలికిన వారికి స్వర్గ శుభవార్త ఇమ్మని చెప్పారా? అవును, నేనే చెప్పాను అన్నారు. అల్లాహ్ యొక్క ప్రవక్త, నా తల్లిదండ్రులు మీకోసం అర్పితం కాను, మీరు అలా చెప్పకండి ప్రవక్త, ఇంకోసారి మీరు అలా చెప్పకండి. ఏంటి ఉమర్, ఏమైంది, అలా చెబితే ఏంటి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఉమర్ రదియల్లాహు అన్హు వారు అంటున్నారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, ఒకవేళ ఈ మాట కనుక ప్రజలకు తెలిస్తే అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడని చిత్తశుద్ధితో ఆ మాట పలికితే సరిపోతుంది, ఆ మాట మీద నమ్మకం పెడితే సరిపోతుందని చెప్పి ఇంకా సదాచరణ, శ్రమించడము, కృషి చేయడము అంతా వదిలిపెట్టేస్తారు. కావున మీరు ఈ మాట చెప్పకండి ప్రవక్త అని చెప్పగానే అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అబూ హురైరా, ఉమర్ చెప్పింది వాస్తవం, ప్రజలను కృషి చేయటానికి వదిలిపెట్టు, ప్రజలు సదాచరణ చేయటానికి వదిలిపెట్టు, వారు శ్రమించడానికి వదిలిపెట్టు అని అబూ హురైరా రదియల్లాహు అన్హు వారికి చెప్పారన్నమాట. అంటే లా ఇలాహ ఇల్లల్లా తో పాటు సదాచరణ అన్నది, సత్కర్మలు అన్నవి, మంచి పనులు అన్నవి తప్పనిసరిగా అవసరమని ఈ హదీసు ద్వారా మనకు అర్థమవుతుంది. అదే విధంగా జీవితంలో ఎలాంటి షిర్కు చేయని వాడు, లా ఇలాహ ఇల్లల్లా పట్ల చిత్తశుద్ధి, ప్రేమ, నిజాయితీ కలిగిన వాడు ఏనాటికైనా తప్పనిసరిగా స్వర్గ ప్రవేశం లభిస్తుందన్నటువంటి విషయం కూడా ఈ హదీసు ద్వారా మనకు రూఢి అవుతున్నది. ఇక ప్రవక్త గారు అబూ హురైరా చేతికి చెప్పులు ఎందుకు ఇచ్చారు? ఇందులో ఉన్నటువంటి మర్మం ఏమిటంటే సోదరులారా, సహాబాలు భయపడిపోయారు కదా, ప్రవక్తకి ఏదో అయ్యిందని, ఏదో ప్రమాదం అయిపోయి ఉంటుందని భయపడిపోయారు కదా, నాకు ఎలాంటి ప్రమాదం తలపెట్టలేదు అన్న వార్తను ప్రజలకు వినిపించు అన్నటువంటిది ఇందులో మర్మం. అదే విధంగా నేను ప్రవక్తను కలిసి వస్తున్నాను, ప్రవక్తతో మాట్లాడి వస్తున్నాను, ఇవిగో ఆయన చెప్పులు అని అబూ హురైరా చెప్పడానికి, మాటను దృఢపరచడానికి చెప్పులు ఆయన చేత ఇచ్చి పంపించారు. అది సోదరులారా, అబూ హురైరా రదియల్లాహు అన్హు వారి యొక్క ఉల్లేఖనం ద్వారా మనకు తెలుస్తున్న విషయం ఏమిటి? ఎవరైతే చిత్తశుద్ధితో, ప్రేమతో, నిజాయితీతో ఎలాంటి షిర్కుకు, కుఫ్రుకి పాల్పడకుండా లా ఇలాహ ఇల్లల్లాహ్ పలికి చివరి వరకు అదే కలిమా మీద, ఈ దేహం మట్టిలో కలిసిపోయేంత వరకు అదే కలిమా మీద స్థిరంగా ఉంటే, నిజాయితీగా ఉంటే గనక అల్లా తాలా తప్పకుండా మనకు స్వర్గాన్ని ఇస్తాడు, స్వర్గాన్ని ప్రసాదిస్తాడు.
అల్లాతో దువా చేస్తున్నాను, లా ఇలాహ ఇల్లల్లా కలిమా పైన స్థిరంగా చివరి వరకు జీవించే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ స్వర్గంలో ప్రవేశం కల్పింపజేయుగాక. ఆమీన్. వాఖిరి దవనా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.